Information in Telugu YouTube channel. Friends, ఈ వీడియోలో మనం సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ అయినటువంటి ఐఐటి నుండి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇందులో ఫ్రెండ్స్ మనకు డిప్లొమా చేసిన వారు, అలాగే డిగ్రీ ఏ సబ్జెక్ట్ అయినా సరే పాస్ అయినటువంటి వారు ఈ యొక్క పోస్టులకి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇందులో మనకు group B and group C కూడా, గ్రూప్ సి పోస్టులు అనేది ఫిలప్ చేస్తున్నారు. అన్ని కూడా పర్మనెంట్ ఉద్యోగాలు ఫ్రెండ్స్, చాలా చాలా మంచి ఉద్యోగాలు, సూపరింటెండెంట్ స్థాయి ఉద్యోగాలు కూడా ఈ యొక్క నోటిఫికేషన్ లో ఫిలప్ చేయడం అయితే జరుగుతుంది. చాలా మంచి ఉద్యోగాలు, స్టార్టింగ్ మనకు యాభై వేల రూపాయల పైన శాలరీ అయితే రావడం జరుగుతుంది. ఇలాంటి నోటిఫికేషన్స్ చాలా అరుదుగా వస్తుంటాయి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి ఫిబ్రవరిలోనే వచ్చింది, కానీ చాలా మందికి అయితే ఒక నోటిఫికేషన్ అయితే తెలియదు. ఫ్రెండ్స్, మీరు ఈ పోస్టులకి అప్లై చేయాలనుకునేవారు ఆన్లైన్ లో అప్లై చేయొచ్చు. ఫ్రెండ్స్, వీటికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మనం చూద్దాము. అందుకంటే ముందుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? నోటిఫికేషన్ డీటెయిల్స్ ఇంకా మనం చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇక మనకి ఇక్కడ రిక్రూట్మెంట్ జరుపుతున్న సంస్థ వచ్చేసి Indian Institute of Technology Roorkee. ఈ యొక్క ఐఐటి నుండి అయితే మనకు నోటిఫికేషన్ రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక వీటికి అప్లై చేయాలనుకునే అభ్యర్థులు ఇక్కడ ఇచ్చిన విధంగా ఆన్లైన్ లో అప్లై చేయాల్సి ఉంటుంది. మనకి నోటిఫికేషన్ వచ్చేసి ఇరవై ఎనిమిది ఫిబ్రవరిలోనే రావడం జరిగింది, కానీ మనకు చాలా లేట్ గా తెలిసిందండి. ఇక లాస్ట్ డేట్ వచ్చేసి మనకు ఏడు ఏప్రిల్ అండి. ఏడు ఏప్రిల్ లో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఇన్స్టిట్యూట్ యొక్క వెబ్సైట్ వచ్చేసి మనకు అఫీషియల్ గా W W dot I I T R dot A C dot in అనే వెబ్సైట్ లోకి వెళ్ళేసి మీరు చెక్ చేసుకోవచ్చండి. ఇక మనకి ఇక్కడ పోస్టులు వచ్చేసి జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్ అండి, అన్రిజర్వ్డ్ వారికి రెండు, ఈడబ్ల్యూఎస్ వారికి ఒకటి, మొత్తం మూడు ఉన్నాయండి. Level six jobs, age limit వచ్చేసి మనకు పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాలు అండి. ఇక అసిస్టెంట్ సెక్యూరిటీ ఆఫీసర్ అండి, ఓన్లీ ఫీమేల్ వారికి మాత్రమే, అన్రిజర్వ్డ్ వారికి ఒకటి, ఆ ఒక్కటే ఉందండి పోస్ట్. టోటల్ గా ఒక పోస్ట్ మాత్రమే ఫీమేల్ వారికి కేటాయించడం జరిగిందండి. ఇక జూనియర్ సివిల్ ఇంజనీర్ అండి, ఒకటి అన్రిజర్వ్డ్ వారికి, ఒకటి ఈడబ్ల్యూఎస్ వారికి అండి, మొత్తంగా రెండు ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఇక జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్ శానిటేషన్ విభాగంలో ఒక పోస్టు అన్రిజర్వ్డ్ వారికి కేటాయించడం జరిగింది. ఇక జూనియర్ సూపరింటెండెంట్ రాజభాష అండి, రాజభాష అంటే హిందీ అండి, మనకు ఒక పోస్టు అన్రిజర్వ్డ్ వారికి కేటాయించడం జరిగింది. ఇక జూనియర్ సూపరింటెండెంట్ వచ్చేసి ఒక పోస్ట్ అన్రిజర్వ్డ్ వారికి, ఒక పోస్ట్ ఎస్సీ వారికి, ఒక post O B C non creamy layer వారికి కేటాయించడం జరిగిందండి. మొత్తంగా ఐదు పోస్టులు ఉన్నాయి జూనియర్ సూపరింటెండెంట్. ఇక గ్రూప్ సి విభాగంలో వచ్చేసి మనకు జూనియర్ ల్యాబ్ అసిస్టెంట్ అండి, నాలుగు అన్రిజర్వ్డ్ వారికి, రెండు ఎస్టీ వారికి, మూడు ఓబీసీ నాన్ క్రిమిలేయర్ వారికి, ఈడబ్ల్యూఎస్ వారికి రెండు అండి. అలాగే హియరింగ్ హ్యాండిక్యాప్డ్ బ్యాక్లాగ్ పోస్ట్ అండి, హ్యాండిక్యాప్డ్ వారికి ఒక పోస్ట్ కేటాయించడం జరిగింది. మొత్తంగా పదకొండు ఉద్యోగాలు అయితే ఇక్కడ ఫిల్అప్ చేస్తున్నారండి జూనియర్ ల్యాబ్ అసిస్టెంట్. ఇవి లెవెల్ త్రీ అండి. ఇక్కడ అప్లై చేసుకునే వారికి పద్దెనిమిది నుండి ఇరవై ఐదు సంవత్సరాలు ఉండాలండి. ఇక జూనియర్ అసిస్టెంట్ విభాగంలో మనం చూసుకున్నట్లయితే తొమ్మిది పోస్టులు అన్రిజర్వ్డ్ వారికి, రెండు పోస్టులు ఎస్సీ వారికి, రెండు పోస్టులు ఎస్టీ వారికి, పదమూడు పోస్టులు ఓబీసీ నాన్ క్రిమిలేయర్ వారికి, ఐదు పోస్టులు ఈడబ్ల్యూఎస్ వారికి కేటాయించడం జరిగిందండి. ఒక పోస్ట్ వచ్చేసి మనకు విజువల్ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే ఉంటారో విజువల్ వారికి కేటాయించడం జరిగిందండి. మొత్తంగా మన జూనియర్ అసిస్టెంట్ విభాగంలో చూసుకుంటే ముప్పై ఒక్క ఉద్యోగాలు అనేది భర్తీ చేస్తున్నారండి. ఇక్కడ జూనియర్ ల్యాబ్ అసిస్టెంట్ అండి, జూనియర్ అసిస్టెంట్ అండి. ఈ రెండు కూడా లెవెల్ త్రీ అండి. పద్దెనిమిది నుండి ఇరవై ఏడు సంవత్సరాలు మనకు అప్లై చేసుకోవడానికి అయితే ఉంటుందండి. ఇక ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఎస్సీ ఎస్టీ వారికి ఐదు సంవత్సరాలు, ఓబీసీ వారికి మూడు సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించి మనం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్లయితే Junior Technical Superintendent M Sc Electronics, Computer Science, Chemistry, Physics or B Tech, B E, B Sc two years experience ఎవరైతే ఉంటారో వారండి అప్లై చేసుకోవచ్చు. ఇక అలాగే అసిస్టెంట్ సెక్యూరిటీ ఆఫీసర్ ఫీమేల్ వచ్చేసి గ్రాడ్యుయేషన్ పాస్ అయితే సరిపోతుందండి. నాలుగు సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ అడిగారండి ఈ యొక్క ఫీల్డ్ లో సంబంధించి మీకు. ఇక junior civil engineer civil engineer వచ్చేసి డిప్లొమా అండి, త్రీ ఇయర్స్ పాలిటెక్నిక్ కోర్స్ అంటారు, అది పాస్ అయితే సరిపోతుందండి. జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్ వచ్చేసి B Sc plus diploma in public health and sanitation విభాగంలో ఉత్తీర్ణత సాధించాల్సి ఉంటుందండి. ఇక జూనియర్ సూపరింటెండెంట్ రాజభాష విభాగంలో వచ్చేసి పీజీ డిగ్రీ పాస్ అయితే సరిపోతుందండి విత్ హిందీ సబ్జెక్ట్ అండి. అలాగే బ్యాచిలర్ డిగ్రీ విత్ ఇంగ్లీష్ అండి, ఓకేనా. ఇక జూనియర్ సూపరింటెండెంట్ వచ్చేసి మాస్టర్స్ డిగ్రీ కానీ ఆర్ బ్యాచిలర్స్ డిగ్రీ కానీ మీరు పాస్ అయితే సరిపోతుందండి. జూనియర్ ల్యాబ్ అసిస్టెంట్ అండి, బ్యాచిలర్స్ డిగ్రీ మీరు పాస్ అయితే సరిపోతుందండి, ఓకేనా. ఫ్రెండ్స్, ఇక జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ అప్లై చేసే అభ్యర్థులు బ్యాచిలర్ డిగ్రీ పాస్ అయితే సరిపోతుందండి, కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది, ఓకేనా. ఇక ఈ పోస్టులకు అప్లై చేయాలనుకున్న అభ్యర్థులు ఫీజు అయితే పే చేయాల్సి ఉంటుందండి. అన్రిజర్వ్ వారికి ఐదు వందలు, ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వారికి నాలుగు వందలు, S C, S T, P W D, women, I I T R లో రెగ్యులర్ ఎంప్లాయీస్ అయితే ఎవరైతే ఇప్పుడు ఇక్కడ వర్క్ చేస్తుంటారో వారందరూ ఫీజు అయితే చెల్లించాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి, ఓకేనా. ఫ్రెండ్స్, ఈ రిక్రూట్మెంట్ మీద మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారండి. ఆ కాంటాక్ట్ నెంబర్లో మీరు ఫోన్ చేసి మాట్లాడొచ్చు, లేదా మీరు ఈమెయిల్ అయినా చేయొచ్చండి. Enquiry dot R E C at the rate I I T R dot A C dot in అనే మెయిల్ కైనా కూడా మీరు మీ యొక్క డౌట్స్ ఏమైనా సరే వారికి మెయిల్ చేయొచ్చండి, వారు మీకు రిప్లై అయితే ఇస్తారు, ఓకేనా. ఫ్రెండ్స్, ఇక సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి మీకు రిటన్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారండి. రిటన్ ఎగ్జామ్ తర్వాత స్కిల్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుందండి. స్కిల్ ఎగ్జామినేషన్ అంటే మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేశారో వాటికి సంబంధించి మీకు స్కిల్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుందండి, ఓకేనా. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు మనకు ఈ ఉద్యోగాలకు సెలెక్ట్ అయినటువంటి వారు ఫస్ట్ రూర్కీ క్యాంపస్ లోనే జాబ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మనకు ఐఐటి కాలేజెస్ ఇండియా వైడ్ ఉంటాయండి. అక్కడికైనా సరే మీరు మళ్ళీ ఫస్ట్ పోస్టింగ్ అయిపోయిన తర్వాత ఎక్కడికైనా సరే ట్రాన్స్ఫర్ పెట్టుకొని వెళ్ళొచ్చండి, ఓకేనా. ఇక్కడ మనకు క్లియర్ గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఫస్ట్ పోస్టింగ్ అయితే ఐఐటి రూర్కీలో మాత్రమే వర్క్ చేయాల్సి ఉంటుందండి. తర్వాత మీరు ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా జాబ్ చేసే అవకాశం అయితే ఉంటుందండి, ఓకేనా. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నాకు ఒక లైక్ ఇవ్వండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా friends. Friends, thank you friends.